ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో లేటెస్ట్ టెక్నాలజీతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది the Creek Planet Schools and Ambitus World Schools.
Welcome to Crime Diaries. ఈ వారం మన గెస్ట్ 1995 బ్యాచ్ పోలీస్ ఆఫీసర్, పేరు Venkateswara Reddy గారు, ఏసీపీ సిసిఎస్ హైదరాబాద్. Venkateswara Reddy గారు నల్గొండ జిల్లాలో పనిచేసినప్పుడు ఒక కేసులో కరెక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేపట్టి ఆ నిందితుడికి 51 సంవత్సరాల శిక్ష పడింది. అంటే ఆ కేసు రెండు కేసుల్లో ఆ కేసు ఎఫ్ఐఆర్ ఇష్యూ అయినప్పుడు ఎలాగ ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఎక్కడ ల్యాబ్స్ లేకుండా ఆ చైన్ తెగిపోకుండా ఏ విధంగా చేయాలి అనే విషయంలో చాలా క్లియర్గా చేపట్టి అతనికి 51 సంవత్సరాలు రావడం అనేది గ్రేట్. వెంకటేశ్వర గారి సర్వీస్లో చాలా కేసులు ఉన్నాయి. ఆ కేసులు ఏంటి, ఒక కేసులో కన్విక్షన్ రావాలంటే పోలీస్ ఆఫీసర్ ఇన్వెస్టిగేషన్ ఎలా జరగాలి, ఎలా ఏ విధంగా చేయాలి, ఛార్జ్షీట్ ఎలా వేయాలి అనే విషయాల్ని సార్ అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్కారం సార్.
ముందుగా మీకు నల్గొండ జిల్లాలో జరిగిన పోక్సో కేసులో 51 ఇయర్స్ కన్విక్షన్ రావడం అనేది మీ రికార్డ్కి, మీ ఇన్వెస్టిగేషన్కి thank you అండి.
Thank you sir.
చాలా బాగా చేశారు, అది congratulations sir.
Thank you
ఆ ఒక్క కేసే కాకుండా మీ సర్వీసులో చాలా కేసులు కనిపిస్తుంటాయి. ఒక కేసులో అరెస్ట్ చేయడం అనేది ఎంత ఇంపార్టెంటో, నిందితుడికి శిక్ష పడితే ఆఫీసర్కి అది అచీవ్మెంట్, ఆ సాటిస్ఫాక్షన్ చాలా బాగా కనిపిస్తుంది. అంటే మీ ఒక్క వ్యక్తిగతం కాదు, ప్రజల్లో కూడా మెసేజ్ పోతుంది. నువ్వు నేరం చేస్తే శిక్ష పడుతుంది, జైలుకి వెళ్తావు అని మెసేజ్ పోవాలంటే కరెక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేయాలి. మీరు నల్గొండలో చేసిన కేసుల్లో ఏ విధంగా చేశారు, ఎందుకు కన్విక్షన్ వచ్చింది తో పాటు గతంలో మీరు ఎస్ఐగా సిఐగా చేసినప్పుడు మీరు చేసిన మంచి కేసులు, బ్రేక్ త్రూ కేసులు, అసలు పోలీస్ డిపార్ట్మెంట్ రావడానికి బై ఛాన్సా బై చాయిసా?
sir. Especially I came from rural area sir, purely agriculture family. మా పేరెంట్స్ కానీ మేము కానీ.
ఎక్కడండి native?
Native of Bollapalli village, Palnadu district. BEd చేశాను.
ఆహా.
అయితే బీఈడి చేసి మన కల్టివేషన్, అగ్రికల్చర్ సార్.
అంటే నాన్నగారు ఏం చేసేవారండి? బాగా రూరల్, కంప్లీట్గా రూరల్, బాగా బ్యాక్వర్డ్ ఏరియా కదండి అది.
ఎస్, అది నాకు తెలిసి రెండు రాష్ట్రాల్లోనే మోస్ట్ బ్యాక్వర్డ్ ఏరియా.
కానీ నక్సల్స్ మూవ్మెంట్ కూడా అక్కడే ఎక్కువ ఉంటుంది కదా.
అవును సార్. ఆ క్రమంలో మేము చదువుకోవటం.
అంటే అప్పట్లో ఎప్పుడు మూవ్మెంట్ ఎదురుపడలేదు మీకు?
అంటే మా అక్కయ్య వాళ్ళ విలేజ్కి వాళ్ళ ఇంటికి కూడా వచ్చిపోతుండే వాళ్ళు. ఇలా చెప్తుండేది మా అక్కయ్య, అరే మీరంటే చేతే వాళ్ళ కోపం రాదు ఇదని.
అచ్చా. ఎందుకు?
అది మర్రిని, అది ప్రకాశంకి గుంటూరుకి అంటే సహజంగా పోలీస్ మీద కోపం ఉండేది వాళ్ళకి. అన్నలు వాళ్ళ ఇంటికి వచ్చిపోవటం.
మీ చిన్నతనంలో కూడా అలాగే ఉండేదా?
మా చిన్నదనంలో పెద్ద మాకు దాని గురించి ఐడియా లేదు సార్ యాక్చువల్గా. నేను while I'm studying intermediate Narasaraopet, మా రూముల పక్కనే వేరే ఉండేవాళ్ళు. ఇట్లాంటి మెంటల్గా నాగేశ్వరరావు అని ఉండేవాడు, చాలా మంచివాడే. కానీ వాళ్ళు ఎందుకో పోలీసుని చూసి, అంటే మేమేం క్యాజువల్ చదువుకునేటప్పుడు we are not taken an important అనేవాళ్ళు కాదు, కానీ వాళ్ళు అబ్జర్వ్ చేస్తుండేవాడు. అబ్జర్వ్ చేసి పోలీస్ మీద ఐడెంటిఫై పెద్ద దీని గురించి మాకు పెద్ద అప్పుడేం అవగాహన లేదు. అట్ the same time మాది కూడా అట్లాంటి బాగా టోటల్గా backward as well as Naxal కొంచెం ఉండే. అప్పుడు 2000 21లో అనుకుంటాను. అప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్ అప్పుడు మా ఏరియాలో పెద్ద బాంబ్ బ్లాస్ట్ జరిగి అప్పుడు ఒక 9 మెంబర్స్ పోలీస్ జీప్నే పేల్చేయడం జరిగింది.
అచ్చా, ఎక్కడ?
ఇన్ బిట్వీన్ బొల్లాపల్లి రేమిడిచర్ల మధ్యలో పెట్రోలింగ్ జీప్కి బాంబ్ బ్లాస్ట్ జరిగిందండి.
సాగర్ దాటిన తర్వాత మీ ఊరు రావాలంటే కంప్లీట్గా రోడ్డే బాగోదండి.
అవును సార్, ఇప్పటికీ అట్లా.
ఇప్పటికీ అలాగే ఉంది. అప్పుడు ఇంకెలాగుండేదో.
అప్పటి నుంచి అట్లానే ఉంది సార్. నేను వెళ్తుండేవాడిని. నేను హాలియా సిఐగా వర్క్ చేసి అట్లా మిర్యాలగూడ రూరల్ అండ్ టౌన్ సిఐలుగా పనిచేసాను. లాంగ్ పీరియడ్ పనిచేశాను. దాదాపు నాకు తెలిసి 2008 నుంచి 2018 వరకు అక్కడ పనిచేశాను. అంటే ఆ ఏరియాలో నేను అదే ఏదో నేను హాలియాలో పనిచేసేటప్పుడు వయా మాచర్ల వెళ్ళేవాడిని, మిర్యాలగూడ చేసేటప్పుడు వయా దాచేపల్లి వెళ్ళేవాడిని. ఇప్పుడు కూడా అట్లానే ఉంటుంది, ఏం పెద్ద మార్పు ఏం లేదు.
సార్, టీచర్ చదువుకున్న బీఈడి చేసిన మీరు మరి పోలీస్ ఎందుకు అయ్యారు?
ఉద్యోగం కావాలి సార్. ఆ క్రమంలో
అంటే బై ఛాన్స్ అంతే, బై చాయిస్ కాదు.
కావాలని ఒక ఉత్సాహం కూడా ఉండేది సార్.
మీ ఊర్లో అప్పుడు బాగా మంచి పేరున్న పోలీస్ ఆఫీసర్ మీ చిన్నతనాల్లో కాలేజ్ చదువుకున్నప్పుడు కానీ?
మాకు అట్లా లేరు సార్.
లేదా?
అయితే మా పెదనాన్నగారు ఉన్నారు పోలీస్ మ్యాన్గా. వాళ్ళు చాలా డిగ్నిఫైడ్.
మీ పేరు?
ఆయన పేరు గంగిరెడ్డి గారు ఉండే. ఆయన పోలీసు కానీ చాలా డిగ్నిఫైడ్ పోలీస్. చూసేవాడిని ఎప్పుడైనా చదువుకునేటప్పుడు. పోలీస్ స్టేషన్కి 1 or 2 times నేను కూడా పోవటం జరిగింది. చైల్డ్హుడ్ అంటే బిఫోర్ 10th class. వాళ్ళు చాలా బాగుండేవాళ్ళు అప్పుడున్న పోలీసు.
అచ్చా,
అంటే అప్పటికి ఇప్పుడు చాలా Tremendous change.
మార్పు వచ్చిందన్నది. అవును సార్. ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడ ట్రైనింగ్ అయిన తర్వాత?
ఫస్ట్ ప్రొబేషనర్గా నల్గొండ 1 టౌన్లో చేశారు. అక్కడ ప్రొబేషన్ కంప్లీట్ అయిన తర్వాత నల్గొండ జిల్లాలో అరవపల్లి పోలీస్ స్టేషన్ అంటే తుంగతుర్తి ఏరియాలో, అది కొంచెం ఫ్యాక్షన్ ఆ టైప్ ఉంటుంది. అప్పుడు 2000
ఫస్ట్ పోస్టింగ్లో మీకు వచ్చిన ఛాలెంజ్ ఏంటి?
ఛాలెంజ్ ఏమిటంటే నేను అరవపల్లి పోలీస్ స్టేషన్స్లో పనిచేసే క్రమంలో 1 మంత్ కంప్లీట్ అయింది సార్. కంప్లీట్ అయిన తర్వాత ఎస్పీ గారిని కలుద్దామని నల్గొండ వెళ్ళాను.
ఎవరు ఎస్పీ గారు అప్పుడు?
అప్పుడు సజ్జనార్ సార్ ఉండే.
అమ్మో,
ఆయన చాలా లైక్, నన్ను బాగా బాగా హానర్ చేసేవాడు సార్. బాగా Venkateswara Reddy ప్రేమగా చూసేవాళ్ళు ఆఫీసర్స్. చూస్తే 1 మంత్ తర్వాత పోయి సార్ కనపడదామని పోయాను. పోయేసి కనపడేసి కొంచెం అప్పుడు ఉండే ఆ టౌను, ఇది పల్లెటూరు కదండి, ఒక సినిమా కూడా చూద్దాం నైట్ ఉండి.
ఏ సినిమా?
అక్కడ అప్పుడు రిలాక్సేషన్ వెళ్ళి నైట్ ఉండి అక్కడే నేను ఇంతకుముందు ప్రొబేషనర్గా ఉన్న గెస్ట్ హౌస్లో నుండి, మా పోలీస్ గెస్ట్ హౌస్ అక్కడే ఉండి ఎర్లీ మార్నింగ్ వచ్చాం సార్. అప్పుడు ఈ గ్రామ పంచాయతీలో ఈ అరవపల్లి విలేజ్ చిన్న మండల హెడ్ క్వార్టర్ అది, అంటే జాజిరెడ్డిగూడెం. జాజిరెడ్డిగూడెంలో ఈ గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లు ఇద్దరు, ఇరు పార్టీలు.
పోట్లాడుకుని కొట్టుకున్నారు ఇద్దరు ఒకరికొకరు. కొట్టుకున్న తర్వాత ఇద్దరు ఏదో కంప్లైంట్ చేశారు. చేసిన తర్వాత ఇద్దరు ఓహో ఇదని ఇంకా అప్పుడు పోలీసు కూడా ఎంత జస్ట్ 4 మెంబర్సే ఉన్నాం. నేను, నాతో పాటు ఇంకొక ముగ్గురు, ఒక హెడ్ కానిస్టేబుల్, నేను, ఇంకొక ఇద్దరు కానిస్టేబుల్స్. సరే పోయాము. మరుసటి రోజు వాళ్ళు మధ్యాహ్నం మళ్ళీ మీటింగ్ పెట్టినారు కొట్టుకొని. సర్లేని ఇద్దరిని, అప్పుడు ఇట్లాంటి వెహికల్ ఫెసిలిటీస్కి లేవు.
అవును.
అప్పుడు ఇద్దరిని చెరొక ఆటో, వాళ్ళని ఒక ఆటోలో వీళ్ళని ఒక ఆటోలో తీసుకొచ్చి కొంచెం, అంటే మేము కావాలని ఇంకా ఏం చేయలేదండి. సమ్ ఇట్లా చేస్తారా మీరు, మీకు ఇదే అని కొంచెం అది ఫ్యాక్స్ ఆ మెంటాలిటీ ఉండాలన్నమాట. తీసుకురావటం, తీసుకొచ్చి వాళ్ళు కొంచెం ఓన్లీ వార్డ్ మెంబర్స్, సర్పంచ్ భర్త, సర్పంచ్ ఉమెన్ సర్పంచ్ గారు తీసుకొచ్చి వాళ్ళు కొంచెం ట్రీట్మెంట్ ఇచ్చి అందరినీ ఒక రూమ్లో కూర్చోబెట్టి అంతవరకు బాగానే ఉంది. ఎప్పుడైతే ఇది జరిగిందో ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్లోనే ఆ సెంటర్కి పోలీస్ స్టేషన్కి ఒక 200 to 300 meters radius road ఉంటుందన్నమాట. అది జనగాం రోడ్డు. పబ్లిక్ వచ్చేసారు, దాదాపు మోర్ దాన్ 1000 అట్లా వచ్చి పోలీస్ స్టేషన్ మీదకి దాడికి వచ్చేసారు. అప్పుడు ఈ మామూలు cell phone Ring phone.
ring phone.
అప్పుడు మాకు మంచి ఆఫీసర్స్ ఉంటారు అందరూ, నిజంగా ఆఫీసర్స్ అందరు కూడా ఇప్పుడు బాగా.
మీ సిఐ గారు ఎవరండి అప్పుడు?
అప్పుడు వెంకటేశ్వర సార్ అని ఉండే.
డిఎస్పీ గారు?
డిఎస్పి గారు నరసింహులు సార్ ఉండే, నరసింహరావు సార్ ఉండే, ఎస్పీ గారు ఉంటారు.
అచ్చా అచ్చా.
వీళ్ళ ఆఫీసర్స్ కూడా బాగా బ్రీఫ్ చేస్తారు ఏదన్నా ఉన్నా సార్.
1000 మంది అటాక్ చేశారు పోలీసు మీద.
బాగా అంటే అటాక్ అట్లా వచ్చారు గుంపుగా, ఇంక అంతా ఇంకా రా నీ సంగ బయటికి రా అంటున్నారు.
ఎవరిని?
నన్ను. ఎవరు లేరు పోలీసు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళంతా వాళ్ళు 15 మంది, అటు 7 ఇటు 7, ఒక సర్పంచ్ భర్త. అరే కొట్టం అంతవరకు అదే మొత్తం మీద పోలీసు ట్రీట్మెంట్ అంతవరకు బాగానే ఉంది. తర్వాత ఇదంతా ఎరేజ్ అయింది. ఎమ్మటే సార్కి చెప్పటం, సార్ ఎమ్మటేక ఆయన దగ్గర ఉన్న మొత్తం మ్యాన్ పవర్ విత్ వెపన్స్ తోటి రావటం, సెట్ సైడ్ చేసినప్పుడు ఇద్దరు లీడర్స్ వచ్చారు, పెద్ద లీడర్స్ వచ్చి ఒక లీడరు ఉపన్యాసం ఇచ్చేసి అటు చేస్తాం ఇటు చేస్తాం అనేసి వెళ్ళారు. ఇంకొక లీడర్ ఏమో వచ్చి సరే మంచి పని చేసావు, చేస్తే ఇద్దరు సమానంగా చేసావు, you are good అన్నట్టుగా ఏదో షేక్ హ్యాండ్ ఇచ్చి ఆయన అట్లా వెళ్ళిపోయాడు. ఇంకొక ఆయన ఏదో చెప్పేసి ఆయన ఏదో సమ్ వాళ్ళ తీరి ఉంటుంది కదా చెప్పేసి వెళ్ళిపోయినారు. తర్వాత మా ఇన్స్పెక్టర్ సార్ కూడా, సిఐ సార్ కూడా ఎస్పీ గారికి డిఎస్పీ గారికి అంత బ్రీఫ్ చేశారట, బాగా మంచిగా బ్రీఫ్ చేశారు. ఓకే గుడ్ అని వాళ్ళు అక్కడి నుంచి విత్ ఇన్ ఏ వీక్ నాకు తిరుమలగిరి ట్రాన్స్ఫర్ చేశారు. ఇక్కడ కాదు Venkateswara Reddy, అక్కడైతే బాగుంటుంది, అది కొంచెం మినీ టౌన్ లాంటిది, కొంత ఫెసిలిటీస్ ఎడ్యుకేషన్ పరంగా కొంచెం. ఓకే సరేలేండి ఏదైతే ఏం సో అది కూడా మంచిదే కదా, జస్ట్ ఇంకొక 20 కిలోమీటర్లు ఇట్లా వచ్చేసారు.
తెలుసు తెలుసునా, తిరుమలగిరి ఆత్మకూరు అటు.
Yes yes sir.
అక్కడ పని చేయడం జరిగింది.
అక్కడే ఉందండి ఛాలెంజ్?
నాకన్నా ముందే నక్సల్ అటాక్ చేశారు, పోలీస్ స్టేషన్ చేశారు. అక్కడ కొంచెం హార్డ్ వర్క్ చేశాం.
అక్కడే మూవ్మెంట్ మీకు కదా ఎదురుపడలేదు?
మూమెంట్ అంటే వాళ్ళు ఇంతకుముందు పోలీస్ స్టేషన్ మీద అటాక్ చేసిన వాళ్ళు వచ్చి సంతకాలు పెడుతుండేవాళ్ళు వీక్లీ ట్వైస్. అంటే ఏదో గంభీరంగా ఉండేవాళ్ళం కానీ కొంచెం ఏదో అదో రకమైన భయం మనసులో ఏదో ఉండేది. అరే ఏదన్నా అనుకునేవాళ్ళం. కానీ అంటే ఇప్పుడు ఎవరైతే చేసి అరెస్ట్ అయిన వాళ్ళు వచ్చి మన సిగ్నేచర్స్ వీక్లీ ట్వైస్ సంతకాలు పెడుతుండేవాళ్ళు. మంచిగానే పలకరించేవాళ్ళు కానీ కొంతమంది అదో రకంగా ఉండేది మనసులో.
ఎవరు వచ్చేవారంటే అప్పుడు మీకు?
దాంట్లో అక్యూజులు.
ఏం పేర్లు?
పేర్లు గుర్తు లేదండి.
తర్వాత?
తర్వాత ఆడ కొంచెం కష్టపడి పనిచేసాం. సార్ గుర్తించి నన్ను నకరికల్కి పోస్ట్.
ఇక్కడ మళ్ళీ డిఫరెంట్ కల్చర్ కదండి.
ఇది ఈ డిఫరెంట్ పీపుల్. వీళ్ళు చిన్నదానికి కూడా రోడ్డు మీదకి రావటం. అప్పుడు సారు, అప్పుడు కూడా సజ్జనార్ సార్ ఉన్నాడు. సార్ గైడ్ చేశాడు బాగా స్వయంగా. వాళ్ళు వీళ్ళు ఇట్లా ఉంటారు, జాగ్రత్తగా పనిచేయి, ఈ విధంగా ఏదన్నా అంటే వాళ్ళు.
అక్కడేం ఛాలెంజ్ వచ్చింది మీకు?
ఉంది సార్. అక్కడ పెద్ద లీడర్స్ ఉన్నారు సార్. నోముల నరసింహ గారు, రాఘవరెడ్డి గారు, నేతి విద్యాసాగర్ గారు, వీళ్ళందరూ పెద్ద పెద్ద లీడర్స్ ఉన్నారు. ఎప్పుడు కదిలితే అంటే అన్ని డిఫరెంట్ పార్టీస్ కూడా అందరు ప్రామినెంట్ లీడర్స్ కదిలితే చిన్నదాన్ని కూడా వాళ్ళు వచ్చి రోడ్డు మీద కూర్చుంటారు. సార్ బాగా గైడ్ చేసేవాళ్ళు. నేను ఎస్ఐ అయినా సరే ప్రాపర్గా చేసేవాళ్ళు. ఆ విధంగా పనిచేసాం. పనిచేసిన తర్వాత నేను దాని తర్వాత మళ్ళా చిట్యాల పోలీస్
రోడ్డు మీద పోలీస్ స్టేషన్.
పోలీస్.
ఇక్కడ రోడ్ యాక్సిడెంట్స్ ఎక్కువ కదా?
రోడ్ చిట్యాల రోడ్ యాక్సిడెంట్స్ ఎప్పుడు కూడా రోడ్ జామ్ అవుతుండేది.
అదే.
డే అండ్ నైట్ కొంచెం పని ఉండేది. అప్పుడు విజయ్ కుమార్ సార్ ఉన్నారు. ఆయన బాగా మంచిగా వీళ్ళందరూ ఏంటంటే ఆఫీసర్స్ అందరు కూడా బాగా గైడ్ చేసేవాళ్ళు ఎప్పటికప్పుడు. ఒక్కసారి ఎక్స్సీఎం గారు రోడ్ యాక్సిడెంట్ అయ్యి తెల్లవారుజామున అయింది. మన రాజశేఖర రెడ్డి సార్ వాళ్ళ మేడం విజయమ్మ గారు రోడ్డు మీద ఆగిపోయినారు రాత్రి తెల్లవారుజామున 4 గంటల నుంచి 9 వరకు.
అయ్యో!
అప్పుడు అంత జమ చేయలేని పరిస్థితి అయింది. నేనే కాకుండా అందరినీ సార్ విజిట్ చేశారు. చేసి అందరినీ ఇక్కడి నుంచి కోదాడ వరకు, చౌటుప్పల్ కోదాడ అందరు ఆఫీసర్ని పిలిపించి మాట్లాడారు సార్. ప్రాపర్గా అప్పుడు ఆఫీసర్సు అంటే రెక్టిఫికేషన్ అంటే వెళ్తే చెప్పేవాళ్ళు అంతా. అట్లా చేయటం జరిగింది. అప్పుడప్పుడు కూడా మేము పోయి అడిగాము. అప్పుడు కొంచెం 1 or 2 times sir నేను వేరే ప్లేస్ అని అడిగాను. కానీ సార్కి సరే ఉండవా నేనే ఉన్నా కదా అన్నట్టుగా చెప్పుకొచ్చేవారు.
ఉండేది. అంటే ఇంకే అక్కడ ఎప్పుడు ట్రాఫిక్ చాలా ప్రాబ్లం ఉండేదండి, ఎవ్రీడే ప్రాబ్లం ఉండేది. నేను కూడా సెంట్రీకి కూడా చెప్పిండేవాడిని, ఏ బాబు ఇటు పక్క నుంచి లైట్ రాపోయినా అటు పక్క నుంచి లైట్ రాపోయినా లేపండి రాబాయ్ అని. అంటే రాలేదు అంటే ఏదో సంథింగ్ జరిగినట్లే అండి, అట్లా ఉండేది. అప్పుడు 2005 ఇన్ బిట్వీన్ 5 to 6 8 అంత ప్రాబ్లం ఉండేది సార్. మెల్లమెల్లగా ఇంక రెక్టిఫై.
ఓకే, చిట్యాల తర్వాత?
చిట్యాల నాకు ప్రమోషన్ వచ్చి నేను హాలియా సిఐగా పోయి.
ఓకే, మీ ఊరు దగ్గర.
కొంచెం కన్వీనియంట్ అనమాట ఇంకా పోవటం.
ఏముందండి హాలియాలో మీకు టాస్క్?
హాలియాలో కొంచెం తగ్గుతుంది.
ఇప్పుడు మూమెంట్ కొంచెం కొంచెం తగ్గుతుంది.
అప్పుడు
కానీ నల్లమల్లో ఆ వస్తూ పోతూ ఉంటుంది.
సారు అప్పుడు హోమ్ మినిస్టర్ ఉండింటారు, సార్ విజిటింగ్ ఉండేది, కొంచెం జాగ్రత్తగా పనిచేసేవారు.
జానారెడ్డి గారు ఏరియా.
ఎస్ సార్. సార్ కూడా ఫ్రీక్వెంట్ విజిట్స్ ఉండేది. సార్ బాగా ఎవ్రీ విలేజ్ విలేజ్ తిరిగేవాళ్ళు. ఆఫీసర్స్ కూడా బాగా కాన్సన్ట్రేట్ చేసి ఉండేవాళ్ళు. అక్కడ రెండు ఉన్నాయండి. ఒకటి మాజీ నక్సల్స్ భట్రుపాలెం, ఆ విలేజర్స్ మాజీ నక్సల్స్ వెపన్స్ తీసుకొచ్చి మా పెద్ద ఊరు ఏరియాలో అఫెన్స్ చేసి ఆ వెపన్స్ తీసుకెళ్ళి మరలా ఆ రోడ్డు ఉంటుంది అది ఒకటి, ఇప్పుడు యాదాద్రి పవర్ ప్లాంట్ బాట రోడ్డు ఉంది, ఇది మనకు పెద్ద ఊరు నుంచి అటు లింక్ రోడ్డు అనమాట. ఆ రోడ్లో వచ్చి పోయి ఇక్కడ అఫెన్స్ చేశారు. చేసి అక్కడ మధ్యలో గడ్డివాములో వెపన్స్ దాచిపెట్టి ఇక్కడ అఫెన్స్ చేసి దొంగతనాలు, ఒక ఫోన్ తీసుకెళ్లారు. మన దగ్గర మంచి టీం ఉంది, కానిస్టేబుల్స్ కూడా బాగా పనిచేస్తారండి, డెడికేటెడ్ పీపుల్ ఉన్నారు. శేఖరు, సత్యం, హరి అని మంచి డెడికేటెడ్ పీపుల్ అండి. నిజంగా కొంతమంది బాగా పనిచేస్తారు. వాళ్ళు they traced, మంచి కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళని ట్రేస్ అవుట్ చేశారు, వెపన్స్ కూడా రికవర్ చేశారు. అప్పుడు విజయ్ కుమార్ సార్ అని బాగా అప్రిషియేట్ చేసేవారు.
సార్, మీకు నాంపల్లి అనే ఊరు వస్తుంది, మీకు వస్తుందా?
లేదు సార్.
మీకు రాలేదా?
నాంపల్లి ఇక్కడ మనకు నాంపల్లి సర్కిల్ ఉంది, కొండమల్లేపల్లి నుంచి ఇటు వస్తుంది.
మీకేమేండి హాలియా అంటే?
హాలియా అంటే నాగార్జున సాగర్, పెద్ద ఊర, హాలియా, నిడమనూరు, త్రిపురారం ఉండేవి. ఆ 5 పోలీస్ స్టేషన్స్.
కానీ ఎక్కువ ఎఫెక్టెడ్ అది అనుకుంటా నాకు సాగర్.
ఎఫెక్టెడ్ సాగర్ పెద్ద ఊరు ఏరియాలో ఉండేది సార్ ఎఫెక్ట్ ఆ పీరియడ్ కొంచెం తగ్గుముఖం పట్టింది.
మూమెంట్. తగ్గింది, అవును. హాలియా తర్వాత ఎక్కడికి వచ్చారు?
హాలియా నుంచి నేను మిర్యాలగూడ రూరల్ సీఏకి వెళ్ళాను సార్.
ఏముందండి అక్కడ? మిర్యాలగూడ పోలీసులు అంటే ఎక్కువ డబ్బులు వస్తాయి అంటుంటారు, వాస్తవం? రైస్ మిల్స్ ఉన్నాయి, ప్యాకాడ్ క్లబ్లు ఉంటాయి.
ఎవరు నిజంగా కూడా లే, అవన్నీ ఇంక పైకి చెప్పే ప్రచారాలండి. ఎవరు ఒక పూట భోజనం కూడా బెటర్.
అవునా?
నాకు తెలిసి.
కానీ క్లబ్లు ఎక్కువ ఉంటాయి కదండి.
లేదండి, క్లబ్లు బంద్ చేయటం జరిగింది. మీరు అన్నమాట క్లబ్ ఉన్నమాట నిజమే. మిర్యాల టౌన్లో ఉంది సార్, అది టూ టౌన్ ఏరియాలో ఉంటుంది. నాకు తెలిసి
అక్కడ ఛాలెంజ్ వచ్చిందా మీకు? అక్కడ మీకు బాగా గుర్తున్న కేసులు ఉన్నాయా?
అంటే ఇంకా అటు ఈ అడవుదేవులపల్లి ఇవన్నీ ఉన్నాయి సార్. అది కొంచెం కాంప్లికేట్, ఇట్లా కొట్టుకోవటం తిట్టుకోవటం ఇట్లాంటివి ఉండేది.
కానీ అక్కడ లిటిగేషన్ పబ్లిక్ ఎక్కువ కదండి.
మిర్యాల కూడా
ఎక్కువ ఆఫీసర్ ఏం తప్పు చేసినా వెంటనే పై ఆఫీసర్ కంప్లైంట్ ఇస్తుంటారు.
అంత లేదు సార్, నిజంగా వాళ్ళు చాలా
మంచోళ్ళా?
నాకు కూడా చాలా ప్రేమగా ఉండేవాళ్ళు. ఇప్పటికి కూడా నాకు కాల్, మా ఊరి నుంచి ఎవరు చేయరు కానీ నాకు, నేను ఎక్కడ పని చేయ వాళ్ళు చేస్తూనే ఉంటారు.
మిర్యాలగూడెం చేస్తారు.
మిరియాలు, not only Miryala, even though Haliya. అప్పుడు
అంటే మిర్యాల కూడా కామన్ పీస్ఫుల్గా అయిపోయింది మీ వర్క్.
రూరల్గా అంత పైకి చెప్పుకోండి లేదు సార్. అగైన్ I posted డిండి ఏరియాలో. అంటే నేను ఇక్కడ ఇంటెలిజెన్స్కి వచ్చాను, ఇక్కడ నుంచి మరలా డిండి పోస్టింగ్ అయింది సార్. అక్కడ కొంత ప్రాబ్లం వచ్చింది.
ఏంటో?
ఒక వీళ్ళు కంబాలపల్లి అని విలేజ్ ఉంది, చందంపేట మండలం. అది కూడా మా పల్నాడు కల్చర్.
ఫ్యాక్షన్.
People, faction people. అక్కడ ఇద్దరు లీడర్స్ ఉన్నారు, కొంచెం ఒకే విలేజ్లో ఉంటారు వాళ్ళు. విత్ ఇన్ పార్టీలో నుండి ఒకరికొకరు కొంచెం చాలా ప్రోయాక్టివ్గా ఉండి వాళ్ళు వీళ్ళని కొంచెం మోటివేట్ చేయటం, చిన్న చిన్న గిల్లి కజాలు పెట్టడం, కొట్టుకోవటం, అట్లా విషయం చేస్తుంటారు. అప్పుడు ప్రకాష్ రెడ్డి సార్ ఉండే ఎస్పీ గారు.
అచ్చా.
సార్ బాగా ఇనిషియేటివ్ తీసుకొని వాళ్ళని పికప్ చేసి కొంచెం చేసాం. దెబ్బతోటి వాళ్ళు సెటరేట్ అయ్యి ఇప్పటికి కూడా అట్లాంటిది ఏం లేదు. అప్పుడప్పుడు చెప్తుంటారు అక్కడ పని అప్పటి నుంచి ఏం లేదు సార్ అని. లేకపోతే ఎప్పుడు వాళ్ళు కాంప్లికేషన్ చేస్తుంటారు. అగైన్ అయినా వాళ్ళు ఇప్పుడు నాకు ఎప్పుడైనా కనిపించి చాలా చాలా గుర్తు చేస్తారు, చాలా గౌరవిస్తారు వాళ్ళు.
అచ్చా అచ్చా.
అప్పుడు కోపం చేశారు. కోపం చేసి నేను మిర్యాలగూడ వన్ టౌన్కి వచ్చాను సార్.
ఢిల్లీ నుంచి ఎక్కడికి వచ్చారు?